దక్షిణ భారతాన్న ఖాటూ శ్యామ్ను ఆరాధించేవారి సంఖ్యే కాదు, అసలు ఆ పేరు విన్నవారి సంఖ్యే చాలా తక్కువ. శ్రీకృష్ణుడి మెప్పుని సైతం సాధించిన ఖాటూ శ్యామ్కు తమ కోరికలు తీర్చడం ఓ లెక్కేమీ కాదన్నది భక్తుల నమ్మకం. మూడు బాణాలతో ముల్లోకాలను జయించగల ఆయనకు తమ కష్టాలను కడతేర్చడం చిటికెలో పని అన్నది ఆయనను నమ్ముకున్నవారి విశ్వాసం. ఘటోత్కచుని కుమారుడైన బర్బరికుడు మహాబలశాలి. అతను కనుక కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొంటే యుద్ధం తారుమారైపోతుందని గ్రహించిన శ్రీకృష్ణుడు ఏకంగా బర్బరికుని తలను తనకు కానుకగా అడుగుతాడు. అలా బర్బరికుడు శ్రీకృష్ణునికి తృణప్రాయంగా అందించిన తల రాజస్థాన్లోని ఖాటు అనే గ్రామంలో పడిందట. ఆ శిరస్సును దర్శించుకునేందుకు ఏటా దాదాపు నలభై లక్షల మంది జనం ఖాటు గ్రామానికి చేరుకుంటారని అంచనా. రాజస్థాన్లోని జైపూరుకు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖాటు ఒక కుగ్రామం. పదవ శతాబ్దంలో ఒకరోజు ఖాటులో ఓ వింత చోటు చేసుకుంది. ఖాటులోని ఓ ప్రదేశం వద్ద నిలబడిన ఆవు ధారగా పాలును కురిపించడం మొదలుపెట్టింది. ఆ ప్రదేశంలో ఏదో మహిమ ఉందని గ్రహించిన గ్రామస్తులు అక్కడి నేలను తవ్వగా అరుదైన శాలిగ్రామం రూపంలో ఉన్న బర్బరికుని తల కనిపించింది. అలా కలియుగంలో బర్బరికుడు తన పేరుతో పూజలందుకుంటాడని శ్రీకృష్ణుడు అందించిన వరం నిజమయ్యే సమయం ఆసన్నమైంది. బర్బరికుని శ్యాంబాబాగా ఖాటు గ్రామంలో వెలిశాడు కాబట్టి ఖాటు శ్యాంగా కొలుచుకోసాగారు భక్తజనం. ఆ శాలిగ్రామం భక్తుల ఇంట పూజలు అందుకుంటుండగానే ఖాటు ప్రాంతాన్ని ఏలుతున్న రూప్ సింగ్ చౌహాన్ అనే రాజుకి ఒక కల వచ్చింది. ఖాటు శ్యామ్ శిరస్సు కనిపించిన స్థలంలో కని విని ఎరుగని విధంగా ఓ ఆలయాన్ని నిర్మించమన్నదే ఆ కలలోని సారాంశం. దానికి అనుగుణంగానే రూప్ సింగ్ ఒక వెయ్యి ఇరవై ఏడులో ఓ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాడు. దానికే తరువాతి కాలంలో మార్పులు చేర్పులు చేశారు. ఖాటు శ్యామ్ శిరస్సు కనిపించిన చోటుని శ్యామ్ కుండ్గా పిలుచుకుంటారు జనం. ఈ కొలనులో కనుక స్నానం చేస్తే సర్వ పాపాలు సకల రోగాలు నశిస్తాయన్నది భక్తుల నమ్మకం. ఆ పక్కనే ఉన్న శ్యామ్ బగీచా అనే అందమైన పూలతోట నుంచే ఆలయంలోని ఇలవేల్పును అలంకరించేందుకు కావలసిన పుష్పాలను సేకరిస్తారు.